హిందూపురంలో పాత నేరస్తులకు శ్రీ సత్యసాయి జిల్లా SP Satish Kumar Warning ఇచ్చారు. పట్టణంలోని గుడ్డం ఏరియాలో పోలీసులు కార్టూన్ సెర్చ్ నిర్వహించారు. Chilamathur లో సంచలనం సృష్టించిన అత్తాకోడలపై జరిగిన Gang Rape Case నేపథ్యంలో పాత నేరస్తులు కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. క్రిమినల్ కేసులో ఉన్న నిందితులు వాయిదాలకు కోర్టుకు హాజరై వెళ్లిపోవాలని హెచ్చరించారు. ఈ సందర్భంగా సరైన ధ్రువపత్రాలు లేని డెబ్బై ఏడు ద్విచక్ర వాహనాలతో పాటు ఏడు ఆటోలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. చట్టాలను చేతిలోకి తీసుకుని నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయంటూ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు.
సస్పెక్ట్ షీట్స్ ప్రతి ఒక్క ఇల్లుని చెక్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న దానిట్లో మన ఈ Chilamathur రేప్ కేసులో ఇన్వాల్వ్ అయిన మన ఎరికెల కావడి నాగేంద్ర ఇల్లుని కూడా చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రవీణ్ కుమార్, సాకే ప్రవీణ్ కుమార్, తర్వాత శ్రీకాంత్, శ్రీనివాసులు అలియా శ్రీకాంత్, అదేవిధంగా ఈ మోడల్ కాలనీని కూడా నలుగురు ముగ్గురు యంగ్స్టర్స్ ఉన్నారు. పదిహేను పదహారు సంవత్సరాల యంగ్స్టర్స్ ఉన్నారు. అదే అంటే దాసరి దాసరి దా దాసరి అరుణ్, తర్వాత ఇస్మాయిల్, తర్వాత వాసిం అని చెప్పేసి ముగ్గురు. ఈ నాగేంద్ర కూడా పుట్టి పెరిగినది ఇక్కడ, కానీ వాళ్ళు లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ కూడా మోడల్ కాలనీలో ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ నుంచి మన కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రౌడీ షీటర్స్ కొన్ని హౌసెస్ని విజిట్ చేయడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మాట్లాడడం జరిగింది. అంటే మోర్ దాన్ ఈ క్రిమినల్ అఫెన్స్ కాకుండా సైకాలజీ అనేది ఎలాగా ఉంది, ఎందుకు ఇప్పుడు గతంలో ఇక్కడ అఫెన్స్ కంటిన్యూస్గా అఫెన్స్ రౌడీజం చేసిన వీళ్ళు దుర్గా ప్రసాద్, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ నుంచే మళ్ళీ ఇద్దరు ముగ్గురు ఒకరు మర్డర్లు ఇన్వాల్వ్ అవ్వడము, మళ్ళీ అఫెన్స్ ఇన్వాల్వ్ అవ్వడము, అంటే వాళ్ళ వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, సైకాలజీ ఎలా ఉంది, ఫ్యామిలీ ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ ఎలాగా ఉంది, దేనివల్ల ఇలాంటి అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతున్న ఒక యాంగిల్ని కూడా మనం అర్థం చేసుకోవాలన్న పరిస్థితిలో ఇలాంటి వాళ్ళు విజిట్ విజిట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు కూడా మాట్లాడడం జరిగింది. అది కాకుండా ఈరోజు దాదాపు డెబ్బై సెవెంటీ సెవెన్ బైక్స్తో పాటు ఒక సెవెన్ త్రీ వీలర్స్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో నంబర్లెస్ వెహికల్స్ని మనం హండ్రెడ్ పర్సెంట్ సీజ్ చేస్తున్నాము. దాన్ని మేము కేసు పెడతాము. వాళ్ళు కావాలంటే కోర్టులో ఎందుకు వాళ్ళ నంబర్ ప్లేట్స్ పెట్టుకోవట్లేదు అనేది వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేస్తూ వాళ్ళు కోర్టు నుంచి విడిపించుకోవచ్చు. అది కాకుండా ఆర్సీ బుక్ లేని వెహికల్స్ కూడా చాలా తీసుకొన్స్ ని ఫస్ట్ మనం ప్రివెంట్ చేయాలి. జరిగిన తర్వాత డిటెక్షన్ కానీ ఎంత దూరం ప్రివెంట్ చేయగలుగుతామో అంత దూరము ప్రజలకి పోలీస్ పైన కాన్ఫిడెన్స్ వస్తాయి. మనం కూడా ఇంకా ఒక తప్పు చేసిన వాళ్ళకి ఒక భయం ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ రోజు డ్రోన్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మొబైల్ స్కానింగ్, ఫింగర్ ప్రింట్స్, అంటే ఎవరెవరు అఫెండర్స్ ఉన్నారో, కొత్త వాళ్ళు వచ్చారో, వాళ్ళపైన పాత అఫెన్స్ ఉందా లేదా, చాలా మంది కర్ణాటక నుంచి వచ్చి సెటిల్ అవుతున్నారు, వాళ్ళని చెక్ చేయడానికి బాడీ వార్న్ కెమెరాస్, సో అన్ని కూడా మేము టెక్నాలజీ పరంగా కూడా అన్ని విధానంలో యూజ్ చేయడం జరిగింది. కెమెరాస్ సో అన్ని కూడా మేము టెక్నాలజీ పరంగా కూడా అన్ని విధానంలో యూజ్ చేయడం జరిగింది. కమింగ్ డేస్లో దీన్ని కొనసాగిస్తాం.